తండ్రి గారు సారు ఇద్దరు ఓపెనింగ్ చేస్తున్నారు. చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. సార్కి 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 పట్టుకో పట్టుకో పట్టుకో. మీరు చప్పట్లు కొడతానే ఉండాలి, ఇంకా ఓపెనింగ్ చేయలేదు కదా. ఈ క్యాలెండర్లో వాగ్దానం చదివే బిడ్డలందరినీ ప్రభు దీవించును గాక. ప్రతి గృహాలలో వాగ్దానం వెళ్ళినప్పుడు ప్రతి కుటుంబాలు దీవించబడును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. భారీ బందోబస్తు చేసినారు. సంవత్సరం కట్ చేయాలనేమో. దేవుని స్తోత్రం కలుగును గాక. లైవ్ లో చూసేవారు కూడా హ్యాపీగా మీరు సంతోషించాలి, ప్రభునామాన్ని స్తుతించండి. దేవుని స్తోత్రం.
ఎంత బందోబస్తు చేశారు.
నేను తీసే కొన్ని వస్తానండి. అది మళ్ళా ఇంకోటి పెట్టారు మళ్ళా. చప్పట్ల గట్టిగా దేవుని స్తోత్రం. పట్టుకోండి. ఇంకా ఉన్నాయి చూడు, ఫోటో తీయ్యా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి బిడ్డలు సంతోషంగా హ్యాపీగా ఉందురు గాక. ప్రతిరోజు వాక్యాన్ని చదువుదురు గాక. అదిగో ఇక్కడ కింద స్పెషల్ గా ప్రతిరోజు ఈ క్యాలెండర్ లో వాక్యం చదవండి, ప్రభు దీవెన పొందండి అని వేయించారు లేటెస్ట్ గా. గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. సార్.